నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
మనం ఆచరించేటటువంటి పూజలు, విధి విధానాలు అవన్నీ కూడా డెఫినెట్ గా ఒక అమ్మాయి, ఒక కోడలు ఇంటికి వస్తోంది అని అంటే వాళ్ళ ఆనమాయితీలు లేకపోతే వాళ్ళ పూజా విధానాన్ని, ఆ లెగసీని డెఫినెట్ గా దాన్ని కంటిన్యూ చేయాలి, చక్కగా ముందుకు తీసుకువెళ్ళాలి. అందుకే ఆడపిల్లని తీసుకుని వచ్చుకునేటప్పుడు అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు ఖచ్చితంగా చూసుకోవాలి.
అవును.
లేకపోతే వెళ్ళిపోయినటువంటి పెద్దవారు కూడా కిందకు వచ్చేయాల్సినటువంటి పరిస్థితి ఖచ్చితంగా వస్తుంది. ఎంతసేపు కట్నాలు, కానుకలు, ఇవే ఉద్యోగాలు ఎంత సంపాదిస్తుంది అని అసలు నిజంగా మన ఆచారాలని ఈ పిల్ల ఎంతవరకు ముందుకు తీసుకెళ్తుంది? ఎందుకంటే అవే కదా బేసెస్, అవే బేసిక్ పాయింట్స్, లేకపోతే అవే పిల్లర్.
ఇంటి మర్యాద నిలబెట్టేటువంటి వారైనా, ఇంటి మన అదేమిటి ఆచారాలు కానీ ఏమైనా కూడా నిలబెట్టేటువంటి వారు ఖచ్చితంగా కూడా కూతురు తర్వాత కోడలే, కూతురు కూడా కాదు నిజంగా అదే కోడలే.
డెఫినెట్లీ పిల్లర్స్ అవే. కూతురు ఎలా అవుతుంది? వెళ్ళిపోతుంది, ఇంకో ఇంటికి వెళ్ళిపోతుంది, కోడలే డెఫినెట్గా. అయితే ఈ తీసుకొచ్చేసుకోవటం ఎంతసేపు ఈ ఆస్తులు, కట్నాలు, కానుకలు వీటి మీదే.
అవే అవే
మరి ఎక్కడి నుంచి వస్తుంది మనకి అభ్యున్నతి?
బయటికి వెళ్ళడం, అమెరికా వెళ్ళడం కానీ చదువుకోవడం కానీ అంటే తప్పు లేదు ఇక్కడ.
అమెరికా వెళ్ళిపోవడం, అభ్యున్నతి ఎలా వస్తుంది? మన పూర్వీకులు
అవును తల్లి, మీరు అన్నది తప్పు లేదు, వెళ్ళవచ్చును. మీరు ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో ఎక్కడికైనా వెళ్ళవచ్చును.
ఎక్కడున్నా మనం చేసుకోవచ్చు, అందులో ఇబ్బంది ఏం లేదు. అయితే నేను అడగదలుచుకున్నటువంటి ప్రశ్న ఏంటంటే, పూర్వీకుల నుంచి వచ్చినటువంటి మన ఆచారాలు, మన పూజలు, మన వ్రతాలు, నోములు ఒకవేళ ఈ జనరేషన్ ఆపేసింది, కోడలు కంటిన్యూ చేయట్లేదు అన్నప్పుడు ఎట్లాంటి పర్యవసానాలు ఫేస్ చేయాల్సి ఉంటుందండి?
అవును, ఒకటే క్లాసులో కానీ ఒకటే కలిసి చదివినటువంటి వారు ఒక్కొక్కరు ఒక్కొక్క రూపకంగా వారి వారి వృత్తులలో వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇక్కడ ఎందుకు ఈ విధంగా చెప్పడం అంటే వారి జాతకానికి సంబంధించి ఒకరు యానిమేటర్ కావచ్చును, ఒకరు సిఏ కావచ్చును, మరొకరు పురోహిత్ కావచ్చును, మరొకరు ఇంకెవరైనా కావచ్చు. వారి జాతకంలో ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, ఏ గ్రహాలు ఎక్కడికి తీసుకువెళుతున్నాయి అనేటువంటి దాన్ని ఆధారంగా చేసుకొని చెప్పడం జరుగుతున్నది ఇక్కడ. కనుక మన జన్మజాతకంలో కూడా పంచమ స్థానం కనుక నీచబడి ఉన్న, పంచమ స్థానానికి సంబంధించినటువంటి అధిపతులు వేరే వేరే గ్రహాలతో కలిసి ఉన్న, అవి ఉండేటువంటి నక్షత్రాలు కావచ్చు, ఇలా దీనికి సంబంధించినటువంటి దాని నుండి మనకు కొంత, ఇప్పుడు ఉదాహరణకు పంచమాత రాహు ఉన్నట్టయితే ఎక్కువగా కూడా వీరికి పూజల మీద ఇంట్రెస్ట్ అనేటువంటిది ఉండదు ఖచ్చితంగా కూడా.
ఉండదు, దేవుడి మీద నమ్మకం లేకపోవటం.
కనుక ఉదాహరణ చెప్పాను ఇప్పుడు. ఇట్లా శనైశ్వరుడు ఉంటే ఆలస్య మన వివాహము మరియు సంతానం.
పంచమ నుండి అష్టమ దృష్టి ఉంటుంది తనకు, సైడ్ లుక్స్. కనుక ఐదో స్థానం నుంచి మూడో స్థానం ఏమవుతుంది? 5, 6, 7, ఎనిమిదో స్థానం అవుతుంది. ఎనిమిదో స్థానం ఏమిటంటే వివాహ స్థానమే, 7, 8 రెండు కూడా. అంటే ఇట్లా ఉదాహరణ. సో ఈ విధంగా చేసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా మీరు చూసుకునేటువంటి పరిస్థితి. అయితే ఇందాక మీరు చెప్పినటువంటి విధంగా ఎక్కడున్నా కూడా, అమెరికాలో ఉండేటువంటి వారు ఎక్కడున్నా కూడా మన యొక్క ఆచారాలు ఖచ్చితంగా కూడా పాటించుకోవాలి.
పాటించాలి అనుకుంటా. Where there is a will there is a way. పాటించాలి అన్న మనసు ఉంటే ఖచ్చితంగా పాటిస్తారు.
ఖచ్చితంగా కూడా పూర్వీకులకు సంబంధించినటువంటి ఆచారాలు ఏముంటాయి అనేటువంటి విధంలో భాగంగా దీపావళి పూజలు కావచ్చును, దీపావళి వ్రతాలు కావచ్చును, అవి కొందరు కొందరు పంచుకోవడం కూడా జరుగుతుంది. ఎట్లా అంటే ఇప్పుడు వయసు అయిపోయినటువంటి దృష్ట్యా కావచ్చును, పెద్దలు కొడుకులకు ఇవ్వడం జరుగుతుంది. కనుక అంటే ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉన్నట్టయితే ఎవరి వారికి పంచడం జరుగుతుంది. ఎవరింట్లో వారు నోముకునేటువంటి పరిస్థితి ఉంటుంది. రాను రాను నోములు కూడా పంచుకుంటారు.
నోములు కూడా పంచుకుంటారా?
ఏవి? దీపావళి నోములు. నోములు అంటే I mean విగ్రహాలు వారు చేసుకునేటువంటి ఆరాధన ఏవైతే ఉంటాయో ఆ యొక్క కేదారేశ్వర వ్రతానికి సంబంధించినటువంటి అవి పంచుకున్నట్టయితే వీరు వీరి కుటుంబం వీరు చేసుకోవడానికి అధికారం.
అవన్నీ పంచుతారు.
ఇట్లా ఇక కార్తీక పౌర్ణమి రోజు గత కొన్నేళ్ల నుండి కూడా మేము సత్యనారాయణ వ్రతం చేసుకుంటూ ఉంటాము, మీరు కూడా ఆచరించండి అనేటువంటి సందర్భం. కానీ ఇంకా చూసుకున్నట్టయితే చాలా ఉంటాయి. ఇది మనకు శ్రావణ మాసము మనకు వరలక్ష్మి వ్రతాలు కావచ్చును. అదేవిధంగా ఇలా చూసుకున్నట్టయితే ఎన్నో కూడా ఉంటాయి. అయితే ఇవి ఇందాక మనం ముందుగా చెప్పేటువంటి సందర్భంలో వీరి జాతకంలో ఈ యొక్క పంచమ దృష్టి కనుక నీచపడి ఉన్న పంచమ దృష్టి ఖరాబ్ అయిపోయి ఉన్నట్టయితే వీరికి ఖచ్చితంగా కూడా ఈ యొక్క పూజల మీద ఎక్కువగా కూడా అవగాహన ఉండదు, చేయాలనేటువంటి ఇంట్రెస్ట్ కూడా ఉండదు. కనుక మరి వారికి ఏం జరుగుతుంది, వారికి ఏ విధమైనటువంటి ఫలితం ఉంటుంది అనుకున్నట్టయితే, మనం ఒక వద్ద ఒక అప్పు చేసి ఉన్నాం అనుకోండి, ఆ యొక్క అప్పుకు సంబంధించి ఎంతో కొంత వడ్డీ అనేటువంటిది, ఇంట్రెస్ట్ అనేటువంటిది ఖచ్చితంగా కూడా నెల నెల కట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది ఒక 2-3 నెలలు మనం స్ట్రక్ చేసినట్టయితే వడ్డీ కాస్త డబల్ అవుతుంది, ఆ డబల్ కాస్త త్రిబుల్ అవుతుంది. ఇప్పుడు అదేదో కొన్ని కొన్ని ఫైనాన్స్లలో కూడా ఆ వడ్డీ, చక్ర వడ్డీ, ఇంకేదో బార్ వడ్డీ అదేదో అని ఉంటాయి కదా. ఆ విధంగా ఏ విధంగానైతే పెరిగిపోతూ ఉంటాయో వడ్డీ, అదేవిధంగా ఈ యొక్క మనకు సంబంధించినటువంటి ఆచారాలు మనం చేయకుండా మనం మంటగలిపేసినటువంటి సందర్భము ఏ విధంగా ఉంటుందో దానికి సంబంధించి కూడా ప్రతిదీ కూడా మనకు వడ్డీ రూపకంగానే పెరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. ఒకానొక సందర్భంలో మనము దానికి సంబంధించి ప్రతీదీ కూడా వడ్డీతో సహా కట్టుకునేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కనుక ఖచ్చితంగా కూడా మీ యొక్క అంటే వెనుకటి కాలంలో ఒక శిశువు జన్మించినటువంటి సందర్భంలో ఖచ్చితంగా కూడా తల్లిదండ్రులు వారి యొక్క ఎంతో కూడా మర్యాదపూర్వకంగా కూడా ఆ యొక్క బ్రాహ్మణుల వద్దకు వెళ్ళి అయ్యా జన్మజాతకం రాయండి అని చెప్పి రాయించుకొని ఏమైనా దోషాలు ఉన్నాయని చెప్పి చూసుకునేటువంటి వారు. ఈ కాలంలో డెలివరీ కంటే ముందే ఈ రోజు బాగుందా, ఆ రోజు బాగుందా అంటే చెప్తున్నా ఈ విధంగా అన్ని రోజులు కూడా బాగానే ఉంటాయి. వీరు ఈ విధంగా అడిగి డెలివరీ చేయించిన తర్వాత వచ్చి మరి ఏమైనా శాంతులు వచ్చాయా, మరి ఏ విధంగా ఉంది అని చెప్పి చూయించుకున్న వారు తక్కువ మంది, అడిగేవారు ఎక్కువ మంది ఉన్నారు. ఇక్కడ డెలివరీ అయిపోయిన తర్వాత ఏముందిలే అని లైట్ తీసుకునేటువంటి వారు ఉన్నారు. కనుక జన్మజాతకం అనేటువంటిది చాలా మస్టు. అయితే ఈ విధంగా మీ జాతకంలో పంచమాతు ఖరాబ్ అయితే ఈ విధంగా అయినటువంటి పరిస్థితులు ఉంటాయి. మరి అసలు మీకు జాతకమే లేదు, మీరు ఎలాంటి మాకు ఏ విధంగా తెలియాలి
తెలియాలి పంచమాత ఇట్లానే పాపగ్రహాలు ఉన్నాయా అని తెలియాలి అంటే
అనేటువంటిది తెలుసుకునేటువంటి సందర్భంలో ఏం జరుగుతుందయ్యా అంటే, తరచూ కూడా మీ యొక్క వస్తువులు అపహరణానికి గురవ్వడం, అంటే దొంగతనానికి మీ వస్తువులు కావచ్చు, మీ ఇంట్లో దొంగలు పడడం కావచ్చు, మీ ఇంట్లో ఏమైనా వస్తువులు దొంగతనానికి గురవడం కావచ్చు, ఫోన్స్ కావచ్చును, లేదా ఇయర్ రింగ్స్ కావచ్చును, లేదా ఏమైనా డబ్బులు కావచ్చును, లేదా వ్యాలెట్ కావచ్చును, లేదా ఏమైనా గొలుసులు కావచ్చును, అవి ఏవి కాదు, అవి ఏవైనా కూడా అపహరణానికి గురయ్యేటువంటి సందర్భము.
దొంగతనం.
ఇంకా కూడా చూసుకున్నట్టయితే ఇంట్లో పెరాలసిస్ వచ్చేటువంటి పరిస్థితి కానీ, పక్షవాతాలు ఏర్పడేటువంటి పరిస్థితి కానీ, ఆరోగ్యము క్షీణించేటువంటి పరిస్థితి కానీ, ఇలా ఇవి కొన్ని కొన్ని ఇంకా ఉన్నాయి. అంటే వారి వారి జన్మజాతకాన్ని బట్టి డిసైడ్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే ఇలాంటి సిమ్టమ్స్ మీకు ఎదురవుతూ ఉన్నాయి. ఏదైనా ఆవు కానీ ఏదైనా గేదె కానీ మీ ఇంట్లో ఉన్నటువంటివి తరచూ కూడా తప్పిపోవడము, ఇలాంటివి జరుగుతున్నటువంటి సందర్భంలో మీరు ఏదైనా వెనకటి నుండి వస్తున్నటువంటి ఆచారాలను మీరు చేయటం లేదా అనేటువంటిది ఒక్కసారి ప్రశ్న వేసుకోండి.
ప్రశ్న.
మరి దీనికి సంబంధించింది ఏమిటయ్యా అనుకుంటే రాగి ఉంగరం ధరించడం కానీ, లేదా గోధుమలు బెల్లాన్ని దానంగా ఇవ్వడం కానీ చెప్పవచ్చును. కానీ మీ జన్మజాతకంలో పంచమాతు ఏమిటి అనేది చూసుకోవాలి. మీకంటూ జన్మించినప్పుడు ఒక లగ్నం అనేటువంటిది ఏర్పడుతుంది. ఆ యొక్క లగ్నం నుండి పంచమ స్థానం ఏమిటి విన్నారా?
చాలా చక్కగా వివరించారండి. Thank you so much. నమస్తే.